ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్ గా ఉన్నారా గ్రేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా మన హైదరాబాద్ లో ఏ లొకేషన్ కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంబంధించండి వరాహస్వామి ప్రాపర్టీ గూగులర్ కాంటాక్ట్ సెవెన్ టూ జీరో సెవెన్ టూ వన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ ఫైవ్ నేను డాక్టర్ శ్రీధర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇప్పుడు మనము శని వక్రగతి గురించి మనం సశాస్త్రీయమైనటువంటి విధానంలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము శని కుంభరాశి నుండి మకర రాశికి అంటే వెనకర రాశిలోనికి ద్వారా వ్యవహారం నడిపిస్తున్నారు కానీ మీకు దాని గురించి మళ్ళీ వెనక మకర రాశిలోకి వచ్చారని మీరు భ్రమపడాల్సిన పని లేదండి ఆయన కుంభంలోనే ఉంటారు అంటే వ్యవహార దృష్టి మాత్రం వెనకాల ఉన్నటువంటి మకర రాశిలోనికి వస్తుంది అక్కడి నుంచి ఆయన వ్యవహారాలన్నీ నడిపిస్తూ ఉన్నారు ఇప్పుడు ఇప్పుడు మనకి మా ఇది అయిపోయినటువంటి నిజానికి జూన్ ముప్పయో తారీఖున ఆయన ప్రవేశం జరిగింది అప్పుడే మూడు నాలుగు రోజులు గడిచిపోయింది కానీ నేను నిజానికి ఇది ఈ చెయ్య ఈ వీడియో చేయాలనుకోలేదు కానీ చాలామంది ఈ మా అనుయాయులు ఉంటారు కదా చాలామంది యూట్యూబ్లో చూసామండి ఇది చూశాము వారు ఒక రకంగా చెప్పారు వీరు ఒక రకంగా చెప్పారు ఇదంతా చాలా కన్ఫ్యూజ్గా ఉందండి అది కాదు మాకు మీ మీద నమ్మకం కాబట్టి మీరు చెప్పినట్టయితే మాకు నమ్మకం కాబట్టి మీరు చెప్తే బాగుంటుంది అని చెప్పేసి వందల సంఖ్యలో పైనే వచ్చినాయి నాకు ఫోన్లు అందుచేత నా నా స్టైల్లో నా పరిజ్ఞానం సహకరించిన మేరకు చెప్పడం కోసం వీడియో చేస్తున్నాను అయితే ఇక్కడ ముప్పై తారీఖున జూన్ ముప్పై నుండి ప్రారంభం చేశారు వక్రంలోకి అంటే మకరంలో నుంచి చేయడం ప్రారంభం చేశారు ఆయన జూన్ జూలై ఆగస్టు సెప్టెంబరు అక్టోబరు నవంబరు నవంబర్ నెలలో పదిహేనో తారీఖు వరకు మకరం నుండే అంటే వక్రగదిలో నుండి ఆయన వ్యవహారం అంతా నడిపిస్తూ ఉంటారు ఈ తద్వారా అసలు ఈ వక్రం అంటే ఏమిటి అనేటువంటి మనం తీసుకున్నట్టయితే ఏ గ్రహము కూడా వక్రగతి వక్రంగా నడవదండి అన్ని సక్రంగా నడుస్తాయి అంటే వాటి వాటికి ఉన్నటువంటి పరిధి కక్ష్య ఏదైతే ఉందో ఆ కక్ష్యలో అన్నీ ఐదు గ్రహాలకు మాత్రమే వక్రగతి ఉంటుంది అవి ఈ కుజ బోధ గురు శుక్ర శని ఐదు గ్రహాలకే రాహుకేతులు ఛాయాగ్రహాలు ఇక సూర్య చంద్రులు అయినట్టయితే అవి మండల మండల గ్రహాలు అంటారు అందుచేత సూర్యుడికి చంద్రుడికి ఒకరగతి ఉండదు రాహుకేతులు ఛాయాగ్రహాలు కాబట్టి వాటికి ఒకరగతి ఉండదు ఉన్నటువంటివన్నీ కూడా ఈ తారాగ్రహాలకు మాత్రమే అంటే తారాగ్రహాలు చూపుకున్నా కదండి ఇప్పుడు కుజ బుధ గురు శుక్ర శని ఈ ఐదు గ్రహాలకు మాత్రమే ఒకర్రగతి ఉంటూ ఉంటుంది అయితే వీటి గ్రహ వీటి యొక్క కక్ష్య అంటే ఓవర్బిట్ మనం ఇంగ్లీష్లో చెప్పుకోవాలంటే ఓవర్బిట్ అంటాము దీన్ని ఈ పరిభ్రమించేటప్పుడు అది ఏమవుతుందంటే ఈ దీ వేరు వేరు సైజుల్లో ఉంటాయి అవి అంచేత ఈ చిన్న ఓవర్బిట్లో అదే చిన్న కక్ష్యలో తిరిగేటటువంటిది చాలా స్పీడ్గా తిరుగుతుంటుంది పెద్దది ఒకసారి ఎక్కువ కక్ష్యలో ఉన్న తిరిగేటటువంటిది ఇది చిన్నది కాబట్టి ఇక్కడికి వెళ్ళిపోయింది ఇది మిల్లిగా ఇక్కడికి వచ్చినప్పుడు ఇది వెనకబడినట్టు ఉంటుంది ఆ విధంగా మనకు అనిపిస్తూ ఉంటుంది మీకు ఇంకా ఉదాహరణ చెప్పాలి అంటే మనం చిన్నప్పుడు ట్రైనో బస్సు ఎక్కడ ఎక్కి ఏదో ఊరు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంటాము ఆ సందర్భంలో మనం కిటికీ పక్కన కూర్చునే వాళ్ళం కిటికీ పక్కన కూర్చుని కిటికీ వచ్చి బయటికి చూసేవాళ్ళం ఆ బయటికి చూసినప్పుడు మనకి మన చిన్నపిల్లవాళ్ళం కదా మనకి అంత దృష్టి ఉండదు వాటిని అలా చూస్తూ ఉంటే ఆ పొలాలు ఆ చెట్లు ఆ టెలిఫోన్ తీగలు ఆ కరెంటు స్తంభాలు ఆ కొండలు గుట్టలు ఇవన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోతున్నట్టుగా మనకి గోచరిస్తుంది గోచరిస్తుంది కానీ అవి అక్కడికి కథలాలు అక్కడే ఉంటాయి మనం జరిగేది ఏంటంటే మనం ముందు జరుగుతున్నాం మనం ముందు జరుగుతున్నాం ట్రైన్లోనో బస్సులోనో అవి వెనక్కి వెళ్ళినట్టుగా మనకి భ్రమ భ్రాంతి అంతే ఇది కూడా ఈ వక్రగతి అనేది కూడా అంతే ఏ గ్రహమో వెరక్కి తిరగడం ముందుకు తిరగడం అని ఉండదు లేకపోతే కొన్ని గ్రహాలకి అతిచారం అని కుజుడు లాంటి గ్రహ కుజ గ్రహానికి సంబంధించి కొన్ని సందర్భాల్లో స్తంభన అని ఉంటూ ఉంటాయి దాని గురించి ఇప్పుడు అక్కర్లేదు మనం వక్రగతి వక్రగతి గురించి చెప్పుకుంటున్నాము కాబట్టి ఇప్పుడు శనిశ్వరుని యొక్క వక్రగతి నుంచి గురించి మనం చెప్పుకుంటున్నాం ఆయన కుంభం నుంచి మకరంలోనికి వక్రగతి ద్వారా ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి సుమారుగా నూట నలభై రోజులు జరుగుతోంది ఈ నలభై రోజులు ఈ నూట నలభై రోజుల్లో ఏ ఏ రాసులు వాళ్ళకి ఏ ఏ ఫలితాలు ఇస్తాడు అనేటటువంటిది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నించేద్దాం ఇప్పుడు నిజానికి మొన్నటి వరకు జన్మంలో అంటే కుంభరాశిలో జన్మంగా ఉండేది అక్కడ శుభ ఫలితాలను ఇవ్వజాలడు ఆయనకి ఇప్పుడు మకరంలోకి వచ్చాక ఏమైంది అంటే ఆయనకి పన్నెండో స్థానంలో కుజుడు ఉన్నట్టుగా లెక్క కుంభానికి మకరము పన్నెండో స్థానం అవుతోంది కాబట్టి పన్నెండో స్థానంలో మనకి శుభ ఫలితాలు ఇవ్వజారు మన ఆయనకి జన్మలో ఉన్నాడు అప్పుడు ఇవ్వలేదు ఇప్పుడు హాయ్ మై నేమ్ ఇస్ గౌతమ్ స్టేన్ ఐ దిస్ బ్యాక్ పెయిన్ ইটস ফি হ্যাট ট্রাইড মে ট্রীটমেন্টপতি আয় মসজো ফজরপসি বট ইটক লাইট ঐ এসে ঐ স্ট্রাং সজেস্ট হোমিয়োপতি বিকাশ নর্সনলি অলপতি সফরিনেট নো ডো না রেকমেন অপতি ক্যান নো কের্থ দোমিয়োপতি এই মলকাজগি ডাক্টার নেম ইস লাই নাগেশ্ব অ্যান্ড দ ক্লি নজ নি হোমিয়োপতি వృషభ రాశి వారికి తొమ్మిదవ స్థానంలో శని యొక్క సంచారం జరుగుతున్నది వృషభం నుంచి మీకు మకరం అనేటటువంటి తొమ్మిదవ స్థానం ఆ స్థానంలో సంచారం చేయటం ద్వారా వారికి ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలుగుతాయి తొమ్మిదవ స్థానంలో శనీశ్వరుడు యోగించ జాలడు ఏ విధయితే యోగించకపోతే ఏ విధమైన ఫలితాలు ఉంటాయి ఏ విధమైన ఇబ్బందులు కలుగుతాయి ఆ ఇబ్బందులకి ఏ విధమైనటువంటి పరిష్కారం మనం చేసుకోవాలి అనేటటువంటిది కొన్ని ఉన్నాయి అవి మనం ఇప్పుడు చెప్పుకునేటువంటి ప్రయత్నం చేద్దాం తొమ్మిదవ స్థానంలో శని సంచారం ఏ విధంగా ఉంటుందంటే శోకం రోగం మహాదుఖం కొంచె ద్రవ్యం సుఖం స్వధార స్వస్సుత క్లేశం నవమస్తు శనిర్భవేతు నవమస్తు అంటే తొమ్మిదవ స్థానంలో శని ఉన్నట్టయితే సంచారం జరుగుతుంటే ఏం జరుగుతుందంటే విచారం మనిషికి రోగం వివిధ రూపాలైనటువంటి కష్టాలు ప్రార్థిస్తూ ఉంటాయి పాపకార్యాలు చేయటం ప్రయత్నం చేసినటువంటి ప్రయత్నాలు ఏదైనా ఒక పని మొదలుపెట్టారు దాన్ని చెడిపోతుంది ఖచ్చితంగా చెడిపోతుంది చేసేటటువంటి వృత్తిలో కూడా భంగం కలుగుతూ ఉంటుందండి చేసే వృత్తిలో కూడా చాలా భంగం కలిగేటట్టుంది ఆ విధంగా ఈ స్వధార అంటే భార్యకి స్వసుత అంటే పిల్లలు తన పిల్లలకి కూడా కొంచెం అనారోగ్యాలు వచ్చేటటువంటి అవకాశం ఇవన్నీ ఉన్నాయి అందుచేత తస్మాత్తు జాగ్రత్త ఈ విధమైనవి ఉన్నాయి కాబట్టి వదిలించుకునే ప్రయత్నం మీరు చేయాలి ఖచ్చితంగా ఈ నూట ముప్పై తొమ్మిది రోజుల్లో కనుక శని త్రయోదశి వస్తే తిలదానం చేయి అదే తైలాభిషేకం చేయించుకోండి లేదు ఒక రోజున మాత్రం కాస్త నువ్వులు నల్ల బట్ట లేదా ఒక ప్యాంటు షర్టు నల్లవి ఒక ఇనప ముక్క అది ఉపయోగపడే విధంగా ఉంటే బాగుంటుంది ఒక స్క్రూ స్క్రూవనివ్వండి ఇందులో వాడుకుంటాడు లేదో కటింగ్ ప్లేరు ఇంత మొక్క రేకు మొక్క పెడుతున్నారు కొంతమంది ఇంత మేక పెడుతున్నారు ఆ మేకేం చేసుకుంటాడండి ఏదో కను ఈ మీరిచ్చేటటువంటి ఈ దానంలో అతను వాడుకునే విధంగా ఉండాలి తర్వాత మీ కష్టాలన్నీ తీసుకుంటాడు ఆయన వదిలించుకుంటాడు అది ఆయన బాధ్యత ఆయన వదిలించుకోవాలనుకుంటే వదిలించుకుంటాడు లేకపోతే చాలా కష్టాలు పడతాడు మీరు పడే కష్టాలకు వందంతలు పడతాడు ఎందుకంటే ఆయన మీ దగ్గర ఒక్కడే తీసుకోడు మీలాంటి వాడు వంద మంది దగ్గర తీసుకుంటాడు కాబట్టి అతను వదిలించుకోవాల్సిన బాధ్యత అతనికి ఉంటుంది అతని గురించి మనం ఆలోచించాల్సిన పర్లేదు మనం వదిలించుకోవాలి కాబట్టి మీరు కొంచెం ఆ దానం ఆ బ్రాహ్మణుడికి ఇవ్వండి ఆయన తీసుకుంటాడు మీరు డేంజర్ జోన్లోంచి బయటపడతారు అంటే మీరు ఆ కష్టాల నుంచి మీరు గట్టెక్కుతారు అని ఖచ్చితంగా అంచేత ఈ విధమైనటువంటి ప్రయత్నం చేయండి మీకు అన్ని శుభాలు జరుగుతాయి దీనిలో మిమ్మల్ని భయపెట్టేది ఏమి లేదు చాలా సూక్ష్మంలో మోక్షాలి మనం చెప్తూ ఉంటాము అలాగే ప్రత్యేకంగా శనికి సంబంధించినటువంటి కొన్ని గుళ్ళు ఉన్నాయి కొన్ని కొన్ని ప్రాంతాలలో మీకు దగ్గరలో ఉంటే దానికోసం వేలు ఏదో అప్పు చేసేసి మీరు అంత దూరం వెళ్ళక్కర్ల దేవుడు అనేటటువంటి సర్వాంతర్యామి సర్వాంతర్యామి భగవంతుడు ఇప్పుడు అది గుర్తుపెట్టుకోండి ఎక్కడో సింగనాపూరే వెళ్ళాలి లేకపోతే కర్ణాటకలో కు అదేదో ఉందండి వస్తూ ఉంటుంది అది కానివ్వండి లేదా ఆంధ్రాలో మందపల్లి అని ఏదో ఊరుంది ఇలా ఎక్కడెక్కడో ఏవో ఉన్నాయి ఈ మధ్య కూడా హైదరాబాదులో ఎక్కడో కట్టారు శనీశ్వర గుడి అని చెప్పేసి ఐతి నగర్ దాటాక కట్టారని చెప్తున్నారు అలా అటువంటి శనిశ్వరుడు గుడికి ఏమైనా వీలుంటే అవకాశం ఉంటాయి ఎక్కడో దూరం కోసం వెళ్ళిపోయి దానికోసం అప్పు చేసి అది భీవత్సాలు ఏం చేయాల్సిన పని లేదండి మీరు తక్కువలో సూక్ష్మంలో మోక్షంగా చూసుకోండి అది మీ ఆర్థిక పరిస్థితి మీద ఆధారపడి ఉంటుంది అది మాకు తెలియదు కదండి అని చేత మీరు ఆ విధంగా చేసుకోండి అంతా శుభం జరుగుతుంది శుభం భూయాత్తు